ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం యాభై ఏడో కీర్తన మొదటి వచనం. నీ రెక్కల నీడను శరణుజొచ్చియున్నాను. వ్యాఖ్యానాంశం మన కోసం దేవుని సంరక్షణ. వ్యాఖ్యానాంశం మన కోసం దేవుని సంరక్షణ. వ్యాఖ్యానం: నేను ఒకసారి ఒక చిన్న సరస్సులో మా నాన్నతో కలిసి చేపలు పడుతుండగా అకస్మాత్తుగా ఒక భీకర తుఫాను వచ్చింది. గాలి, అలలు మా పడవను ముంచేస్తున్నాయి. తుఫాను ఆగిపోయే వరకు మేము ఆశ్రయం పొందటం కోసం గబగబా తీరాన కొండలోని గుహలాంటి దాగుచోటికి వెళ్ళాం. అక్కడ మేము సురక్షితంగా ఉన్నాం. నేను ఆ సమయం గురించి ఆలోచిస్తున్నప్పుడు పతనమైన ఈ లోకములో మన జీవితాలు ఆ సరస్సులో నా ప్రయాణం లాంటివి అని నాకు అనిపించింది. ఈ లోకములో సాధారణంగా తుఫాను, సూర్యుని వెలుగు కలిసి ఉంటాయి. కానీ తుఫాను సమయాల్లో తుఫాను సద్దుమణిగే వరకు మనకు ఆశ్రయం కల్పించటానికి సురక్షితమైన నౌకాశ్రయం అవసరం. యాభై ఏడో కీర్తన జీవిత తుఫానుల నుండి కాపాడే అటువంటి ఆశ్రయం గురించి మాట్లాడుతుంది. ఆ ఆశ్రయం పగలు రాత్రి కూడా మనకు అందుబాటులో ఉంది. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చియున్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చియున్నాను. ఈ కీర్తన మనం గమనిస్తే దావీదు తన జీవితంలో ఒక గుహలో ఆశ్రయం పొందిన సందర్భాన్ని వివరిస్తుంది. అయితే సౌలు అతనిని వేటాడేందుకు ప్రయత్నిస్తున్నాడు. కానీ దావీదు తనను కాపాడే పరలోకపు దేవునిపై నమ్మిక ఉంచాడు. తల్లికోడి తన పిల్లలకు తన రెక్కల క్రింద ఆశ్రయం కల్పిస్తున్న మనోహరమైన రూపకాన్ని గమనించండి. నీ రెక్కల నీడను శరణుజొచ్చియున్నాను. కీర్తనకారుడు ఇంకా ఏమంటున్నాడో గమనించండి. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరువారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును అని యాభై ఏడో కీర్తన మూడో వచనంలో పలుకుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, మనలను మృంగివేసే శత్రువుల భయంకరమైన ఘోరమైన ముప్పును బట్టి పరలోకపు దేవుడు తన బలిష్టమైన బాహు ద్వారా మనలను కాపాడతాడు. మనకు హాని కలిగించే వారిని పూర్తిగా నిరాశపరుస్తాడని విశ్వాసులు నిశ్చయతతో ఎదురు చూడగలరు. ఏది ఏమైనా సరే ఐదో వచనములో దావీదు దేవునిని స్తుతించి ప్రార్థించినట్లుగా మనము కూడా దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనుపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము అని ప్రార్థించదముగాక.
సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.